మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
లోక్సభ ఎన్నికలకు మరికొన్ని గంటలు మాత్రమే ఉంది. ఇందుకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఆంధ్ర నుంచి, హైదరాబాద్ నుంచి ఆంధ్రాకు, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో ఉన్నవారు తెలంగాణకు, నల్గొండ పార్లమెంటు సెగ్మెంట్కు సంబంధించి వివిధ ప్రాంతాల్లో సెటిల్ అయిన వారు కావచ్చు, అక్కడ ఉద్యోగాలు వ్యాపారాల రీత్యా వెళ్ళిన వారు కూడా పెద్ద ఎత్తున నల్గొండకు తరలి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కాలేజ్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి ఎన్నికల సామాగ్రి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన పూర్తిగా ఇక్కడ ఉన్న పీఓస్, ఏపీఓస్, అదేవిధంగా మాస్టర్ ట్రైనర్లు ఇక్కడ కొంత ప్రజల ఇక్కడ ఉన్న ఉద్యోగులందరికీ, ఎన్నికల సిబ్బందికి మొత్తం అవగాహన కల్పించి ఇక్కడ నుంచి మధ్యాహ్నం వరకు వీరందరినీ పంపించే ఆ ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి నల్గొండ జిల్లాలో సమస్యాత్మక ప్రాంతాలతో పాటు అనేక కేంద్రాలలో ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. మొత్తానికి ఓటర్లు ఈరోజు రేపు ఉదయం 8 గంటల నుంచి జరిగే ఈ యొక్క పోలింగ్ ప్రక్రియలో పాల్గొనేందుకు ఓటర్ అయి ఉండొచ్చు, కానీ తాను ఓటర్ను తన ఓటు ఇది, తన గుర్తింపును మాత్రం చూపించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఓటర్ స్లిప్పులు కావచ్చు, దాంతోపాటు ఆధార్ కార్డు, అదేవిధంగా ఒక 11 రకాల ఆ కార్డులను, గుర్తింపు కార్డులను మనం ఎన్నికల కేంద్రంలో అధికారులకు చూపించాల్సి ఉంటుంది. ఎందుకంటే తన ఓటు తనదైనప్పటికీ కూడా ఆ ఓటర్ను నేనే అని సంబంధించి దానికి సంబంధించి గుర్తింపు కార్డులు అయితే చూపించాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధించి ముఖ్యంగా ప్రతి ఒక్కరైతే ఆధార్ కార్డు ఉంటుంది, అదేవిధంగా పోల్ చిట్టీలు ఉంటాయి. వాటితో పాటు మరొక 11 గుర్తింపు కార్డులను అయితే ఏదో ఒకటి ప్రతి ఒక్క ఓటర్ కూడా దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. పాస్పోర్టు లేదంటే డ్రైవింగ్ లైసెన్సు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిఎస్యులు, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీల ఉద్యోగులకు జారీ చేసిన ఫోటోతో కూడిన గుర్తింపు కార్డులు, ఇవే కాక బ్యాంకులు జారీ చేసిన పాస్ పుస్తకాలు, తపాలా కార్యాలయం విడుదల చేసిన అకౌంట్ పుస్తకాలు కావచ్చు, వాటితో పాటు పాన్ కార్డు, అదేవిధంగా ఎన్పిఆర్ కింద ఆర్జీఐ జారీ చేసిన స్మార్ట్ కార్డు కావచ్చు, వాటితో పాటు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం సంబంధించి గుర్తింపు కార్డులు ఉంటాయి. ఆ గుర్తింపు కార్డు కూడా మనం చూపించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్య బీమా స్మార్ట్ కార్డు, ఇలా దాదాపు 11 రకాల కార్డులు అయితే పింఛన్ పత్రం కూడా చూపించుకోవచ్చు. ఆధార్ కార్డు, పింఛన్ పత్రం, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు జారీ చేసిన గుర్తింపు కార్డులు కూడా వీటిని అక్కడ మనం పోలింగ్ కేంద్రాల్లో చూపించుకోవచ్చు. వీటితో పాటు ఆధార్ కార్డు, ఈ 11 రకాల కార్డులను చూపించుకొని మాత్రం ప్రతి ఒక్కరూ ఎవరైతే ఓటర్లు ఉంటారో ఈ లోక్సభ ఎన్నికల్లో తమ ఓటు హక్కును అయితే వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ ఓటర్ స్లిప్ అయి ఉండొచ్చు, కానీ స్లిప్తో పాటు ఖచ్చితంగా ఒక ధృవీకరణ పత్రం, లేదంటే ఒక ఆధార్ కార్డు, లేదంటే ఒక గుర్తింపు కార్డు అయితే ఖచ్చితంగా ఆ పోలింగ్ కేంద్రంలో వారికి చూపించాల్సిన అవసరం అయితే ఉంది. వీటన్నిటిని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును ప్రశాంత వాతావరణంలో ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చని అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ నుంచి.